ప్రియులారా గుర్తుపెట్టుకోండి, దేవుడు అనుకున్న క్వాలిటీ కొలత మనలోకి వచ్చిన తర్వాత ఉండమన్నా ఉండవగచాట్లు, శ్రమలు ఉండమన్నా ఉండవు, కావాలి అని నువ్వు మొత్తుకున్నా ఉండవు. నీ మారా అనుభవాలన్నీ మధురమైన జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. గుర్తుపెట్టుకో ఈ మాట. నీ చేదైన అనుభవాలన్నీ కూడా మధురమైన జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి తమ్ముడు. ఇక రమ్మన్నా రావై, ఆ ఎగ్జామ్ పూర్తయిన దాకే. దేవునికి స్తోత్రం. ఇప్పుడు 10th exam రాశారు, అయిపోయింది. 400, 300, 250 మొత్తానికి వచ్చినాయి, పాస్ అయ్యారు. ఇంక ఇంటర్మీడియటే, మళ్ళీ ఇంటర్మీడియట్ మొత్తం సంవత్సరం అంతా చదివినాక మళ్ళీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉంటాయి. అంతేగాని మళ్ళీ 10th రాపిస్తారా? అయితే ఒకటి జరిగితే రాపిస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆహా అవునా, చెప్తా. శాలేమన్న వాళ్ళ అమ్మని వాళ్ళ ఇంట్లోనే ఉంచవచ్చు కదంటే, హలో అది కూడా మా ఇల్లే. దేవునికి మహిమ, అది కూడా మా ఇల్లే. మా మదరు కొంచెం ప్రైవసీ కోరుకుంటుందిలే, కొంతమంది తెలియదుగా అన్న అమ్మని వేరుగా పెట్టాడా, మీ ప్రేమకి నా వందనాలు. అంత సీన్ లేదు, ఆమె ఉంటుంది సింగిల్ పర్సన్, సింహం సింగిల్ అని. దేవునికి స్తోత్రం. Praise the lord, హల్లెలూయా. వందనాలు పాస్టర్. అమ్మ ఆమెను ప్రత్యేకంగా పెట్టే సీను మాక, ఇంటి మొత్తాన్ని కలిపి కొట్టదామా ఇప్పటికి కూడా. దేవునికి మహిమ కలుగును గాక. అది పరిస్థితి. ఏదో చెబుతా ఆపాను. ఇప్పుడు మనకు కావాల్సిన ఐటెం తయారైన దాకా, ఆ తర్వాత ఇంకా ఏమాత్రం కూడా దాన్ని ముట్టం. సో ఏ పరిస్థితి అయినా ఒక దశ వచ్చిన దాకా, ఇప్పుడు 10th మళ్ళీ రాపించాల్సి వచ్చిందంటే ఎప్పుడు రాపిస్తాం? ఫెయిల్ అయ్యాడు అనుకో, మళ్ళీ రాపిస్తారు. మళ్ళీ ఫెయిల్ అయ్యాడు అనుకో, మళ్ళీ రాపిస్తారు. అట్లా ఒక శోధన గుండా నువ్వు ప్రయాణం చేసేటప్పుడు అందులో నువ్వు పాస్ అయిన దాకా నీకు మళ్ళా మళ్ళీ వస్తుంది. పాస్ అయిన తర్వాత ఇక అది రాదు. అట్లా ఆర్థికపరమైన శోధన, శరీరపరమైన శోధన, బలహీనతల పరమైన శోధన, ఇందులో రకాలు ఉన్నాయి తమ్ముడు. నిందల పరమైన శోధన, అవమానాల పరమైన శోధన. ఇంకొక విచిత్రమైన విషయం చెప్పనా? ఇవన్నీ రప్పించేది కూడా నిన్ను ఘనపరచడానికేనంట. ఇవన్నీ రప్పించేది కూడా నిన్ను ఘనపరచడానికేనంట. నాకేం తెలుసు, ఆయన చెప్తున్నాడు. ఇప్పుడు ఉదాహరణకి ఓ దైవజనుడు ఉన్నాడు. ఆయన ఏదో పాక వేసుకున్నాడు, పరిచర్య చేస్తున్నాడు. గాలివాన వచ్చింది, పాకబడింది. 3 రోజులు పాప పడిపోయిన పాకలోనే ఉన్నాడు. బయటకు వచ్చిన తర్వాత కనపడ్డోళ్ళు అంటున్నారంట, అన్న బతికే ఉండవా అని.
ఈ అనుభవం అనుభవించినప్పుడు ఆ భక్తునికి అది చేదైన అనుభవం. తర్వాత ఆయన జీవిత ఆ చేదైన అనుభవాన్ని చెప్పినప్పుడు అది మా అందరి ఎదుట ఆయన ఘనతకు కారణమైంది. అర్థం కాకపోతే నేను చేయగలిగింది ఏమి లేదు. పాయింటా కాదా? అది భక్తులు పడిన శ్రమలు వారి ఘనతకు కారణమయ్యాయి. భక్తులకు దేవుడు అనుమతించే శ్రమలు కూడా వాళ్ళని ఘనపరచడానికే అనుమతిస్తాడనే సత్యం ప్రతి విశ్వాసి మైండ్కి ఎక్కాలి. డేవిడ్ బ్రైనార్డ్ అనే దైవజనుడు నానా బాధలు పడ్డాడు. రెడ్ ఇండియన్ల మధ్యలో సేవ చేసేటప్పుడు ఒక రొట్టె ముక్క తెచ్చుకొని తినటానికి దాదాపు 15 మైళ్ళు ప్రయాణం చేసి గుర్రం మీద రొట్టె, అది కూడా 2-3 రోజులు తయారు చేసి 2-3 రోజులైన రొట్టె, బూజు పట్టిన రొట్టె దులుపుకొని తిని కడుపు నింపుకొని వాళ్ళ మధ్య సేవ చేశాడు. చాలా బాధలు, చాలా కష్టాలు, ఎన్ని రకాల బాధలు పడ్డాడు. ఒక డైరీ రాశాడు. తర్వాత ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆ శ్రమలు, శోధనలు, బాధలు అనుభవించిన భక్తుడికేమో అవి కష్టాలు, శోధనలు. తర్వాత ఆయన జీవితాన్ని ఆ డైరీలో చదివిన వాళ్ళందరూ అప్పటి నుంచి ఇప్పటిదాకా వందల సంవత్సరాలుగా డేవిడ్ బ్రైనార్డ్ని ఘనపరుస్తానే ఉన్నారు. ఈరోజు నీకు నాకు అనుమతించబడేటువంటి శ్రమలు కూడా రేపు పరలోకంలో మాట్లాడుకుంటారు తెలుసా మీకు? పరలోకంలో మాట్లాడుకుంటారని తెలుసా మీకు? ఇక్కడే కాదు, అక్కడ కూడా మాట్లాడుకుంటారు ప్రియులారా. నేను చూపించినటువంటి వచనాలన్నిటిని బట్టి మీకు అర్థం కావాలి దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, దేవుడు మనల్ని ఎలా ఉండాలని ఆశిస్తున్నాడో మీకు అర్థమైందిగా. ఒకవేళ అనుమతించబడే శ్రమలు కూడా ఎందుకు అనుమతించబడుతున్నాయో తెలుసా? వాటి వెనక కూడా నిన్ను ప్రక్షాళన చేయటం, నీ విశ్వాసాన్ని బలపరచటం, నీలో ఓర్పును పుట్టించటం, ఈ మూడే కాక అందులో కూడా నిన్ను ఘనపరచటమే ఉందట. అర్థమైందా?